N9 Telugu news కి స్వాగతం. ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ని మళ్లీ అభివృద్ధి బాట పట్టిస్తామని బ్యాంకు నూతన చైర్మన్ చల్లా శంకర్రావు ప్రకటించారు. ఎన్పీఏ తగ్గించి ఏడాదిలోగా బ్యాంకుని మళ్లీ పూర్వస్థితికి తెచ్చి తద్వారా మెంబర్లకు ఆగిపోయిన డివిడెండ్ అందించడమే తమ ముందున్న లక్ష్యమని ఆయన తెలిపారు. ఇందుకోసం పారదర్శకతతో, నీతి నిజాయితీలతో పనిచేస్తామన్నారు. ఈ నెల 20న జరిగిన బ్యాంకు ఎన్నికల్లో శంకర్రావు ప్యానెల్ మొత్తం అఖండ విజయం సాధించడంతో మంగళవారం ఉదయం బ్యాంకులో డైరెక్టర్లు సమావేశమై చైర్మన్ గా శంకర్రావుని, వైస్ చైర్మన్ పోలాకి పరమేశ్వరరావుని ఎన్నుకున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శంకర్రావు మాట్లాడారు. గతంలో జరిగిన ఎన్నికల్లో గెలిచిన తాను 2019 వరకు బ్యాంకుని ప్రగతి పథంలో నడిపించారన్నారు. కార్పొరేట్ స్థాయిలో హెడ్ ఆఫీస్ కట్టించామని, గుంటూరు, విశాఖ, భీమవరం, తణుకు, బొమ్మూరు, అమలాపురం, దానవాయిపేట బ్రాంచులు నెలకొల్పామని, 5 ఏళ్లు 15% చొప్పున డివిడెండ్ ఇచ్చామని, జేఎన్ రోడ్డు, కాతేరు బ్రాంచులకు స్థలాలు కొని ఆఫీస్ కట్టామని ఆయన గుర్తు చేశారు. 1000 లాకర్లు పెట్టగా అన్ని నిండిపోయి ఏటా 5-6 లక్షల ఆదాయం వస్తుందని ఆయన తెలిపారు.
సెల్ ఫోన్ వచ్చేస్తుంది.
డైరెక్టర్లు అందరూ నూతనంగా ఎన్నిక కాబడిన 12 మంది డైరెక్టర్ల సమావేశంలో చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నికల కొరకు ఈరోజు బోర్డు సమావేశం జరుగుతోంది. చైర్మన్ నామినేషన్ కొరకు చల్లా శంకర్రావు గారి దగ్గర నుంచి నామినేషన్ స్వీకరించడం జరిగింది. అలాగే వైస్ చైర్మన్ కోసం పొలాకి పరమేశ్వరరావు గారి నుంచి నామినేషన్ స్వీకరించడం జరిగింది. ఈ నామినేషన్స్ వేరే నామినేషన్స్ ఏమీ రాని కారణంగా చల్లా శంకర్రావు గారు ఆర్యాపురం అర్బన్ బ్యాంక్కి చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టుగా ప్రకటించడమైంది. అలాగే పొలాకి పరమేశ్వరరావు గారు వైస్ చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా ప్రకటించడం జరిగింది.
సార్ కొద్దిగా అనుకోండి, మీరు అనుకోండి. దాంట్లో పెట్టారు మేడం.
సాక్షిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ సహకార సంఘాల చట్టం 1964 అనుసరించి అర్బన్ బ్యాంకు సభ్యుల అభివృద్ధికి కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
పిల్లి సీఎం కుమార్.
సార్ ఇటు చూడండి సార్. Okay sir, okay.
బాగుండి గట్టిగా. ఒకసారి వచ్చి
ఇలా చూడండి ఒకసారి.
ఓకే అండి, ఓకే. పైన పెడదాం.
ఈరోజు ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ సంబంధించి మొత్తం ఎవరైతే 12 మంది డైరెక్టర్స్ ఉన్నారో ఆ డైరెక్టర్ అందరూ కూడా వాళ్ళ డైరెక్టర్స్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది.
మాట్లాడకండి అక్కడ ఎవరు.
అలాగే డైరెక్టర్స్ అందరూ కూడా ఏకగ్రీవంగా చల్లా శంకర్రావు గారిని చైర్మన్గా ఎన్నుకున్నారు. అలాగే పొలాకి పరమేశ్వరరావు గారిని వైస్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. సో యునానిమస్గా ఆయన్ని ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా, అలాగే పరమేశ్వరరావు గారిని వైస్ చైర్మన్గా అనౌన్స్ చేస్తున్నాము. ఇప్పుడు అఫీషియల్ పర్సన్ ఇన్ఛార్జ్గా నేను చైర్మన్గా ఉన్నాను. నా ఛార్జ్ ఇవాళ అఫీషియల్గా ఆయనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ మీ అందరికీ తెలుసు, చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి cooperative bank, one of the oldest cooperative bank. So నాకు గవర్నమెంట్ ఇది ఛార్జ్ ఇచ్చే సమయానికి చాలా ఒక ఎన్పిఏలు ఎక్కువ ఉండి చాలా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్లో బ్యాంక్ ఉన్నప్పుడు నాకు ఇవ్వడం జరిగింది. సో నా పీరియడ్లో మొత్తం ఒక 200 కోట్ల వరకు ఎన్పిఎస్ రికవరీ చేశాము. అలాగే ఇది స్టాఫ్ నుంచి బయటికి తీసుకురావటానికి అన్ని ప్రయత్నాలు చేశాము. ఇంకొంచెం కష్టపడితే ఇంకొక కొంత రికవరీ కనుక మనం చేయగలిగితే ఈ బ్యాంక్లో mobile banking, net banking services అన్నీ కూడా మనం ప్రొవైడ్ చేయొచ్చు, కస్టమర్స్కి చాలా బాగా చేయొచ్చు. మొత్తం ఇప్పటికి 678 కోట్లు ఇక్కడ డిపాజిట్స్ ఉన్నాయి, 404 కోట్లు లోన్స్ ఉన్నాయి. చాలా ప్రీమియం బ్యాంకు. ఇప్పుడు చల్లా శంకర్రావు గారు చైర్మన్గా ఎన్నుకోవడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఆయనకు ఆల్రెడీ ఇదే బ్యాంకుకి చైర్మన్గా పనిచేసిన అనుభవం ఉంది. 2013 నుంచి 18 వరకు ఆయన 5 సంవత్సరాల పాటు గతంలో కూడా ఇక్కడ చేశారు కాబట్టి సో బ్యాంక్లో ఉన్న ప్రతి ఒక్క విషయాలు ఆయనకి ఐడియా ఉంటుంది. ఈ బ్యాంక్ని మరింత అభివృద్ధి చేయాలి. అలాగే అందరూ కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేస్తామో వాళ్ళందరికీ కూడా మంచి సర్వీసెస్ బ్యాంక్ నుంచి ప్రొవైడ్ చేయాల్సిందిగా ఆయన కోరుకుంటున్నాను. సో వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
చైర్మన్గా నాకు బాధ్యతలు అందజేసినటువంటి జాయింట్ కలెక్టర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంత ఘన విజయం సాధించడానికి ఈ ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ కస్టమర్లు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చేసినటువంటి నా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ కస్టమర్లు, నా బంధువులు, స్నేహితులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జాయింట్ కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఇప్పుడు డిపాజిట్స్ 640 ఉన్నాయన్నారు. దాన్ని రాబోయే 5 సంవత్సరాల్లో ఒక 1000 కోట్ల వరకు చేయడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా లోనింగ్ కూడా 404, లోనింగ్ 400 ఉంది. దాన్ని ఇంచుమించు ఒక 700-800 కోట్లు తీసుకెళ్ళాలి. అంటే 70% సీడీ ఉండేలాగా మటుకు చూసుకోవాలన్నమాట. అందు గురించి ఒక 600-700 కోట్లు కానీ చేయగలిగితే ఆంధ్రప్రదేశ్లోనే ఒక యాక్చువల్గా ఇది ఆంధ్రప్రదేశ్లోనే థర్డ్ ప్లేస్లో ఉంది మా ఆర్యపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్. దీనికి 100 సంవత్సరాల చరిత్ర ఉంది. సరిపల్లి విశ్వేశ్వరరావు ప్రసాద్ గారు దీన్ని స్థాపించడం జరిగింది. ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగానే నువ్వు ఉన్న పూర్వం 5 సంవత్సరాలు అలాగే జరిగింది. ఇప్పుడు కూడా ఆయన యొక్క అనుచరులుగా మేమందరం కూడా ఈ బ్యాంక్ యొక్క ప్రగతికి ముందుంటామని చెప్తూ, మరలా ప్రతి ఏ విషయంలోనైనా సరే ట్రాన్స్పరెంట్గా, మెయిన్ నీతి నిజాయితీగా మీ ప్రమాణ స్వీకారం ఏ రకంగా అయితే చేసామో ఆ రకంగానే ఇంతకుముందు చేసినట్టుగానే ఇప్పుడు 5 సంవత్సరాలు కూడా ఈ బ్యాంకులో ఉన్నటువంటి కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా నేను మాటిస్తున్నాను. ఎక్కడ కూడా ఎందుకంటే ఈ డబ్బంతా కూడా ప్రజల డబ్బు, ఇది మేము ఓన్లీ ధర్మకర్తలు అంతే, ఒక సెక్యూరిటీ గార్డ్స్ కింద ఉండాలి తప్ప దీన్ని ఏ విధమైనటువంటి దాని ప్రలోభాలకు లేకుండా కూడా మేము ఈ 5 సంవత్సరాలు మేము చేస్తాం. దీని డెవలప్మెంట్లోనే ఉంటామనే ఉద్దేశంలోనే మీ అందరికీ కూడా తెలియ ఘనమైనటువంటి విజయాన్ని నాకు చేకూర్చి మా ప్యానల్ అందరినీ కూడా 12 మందిని నెగ్గించినందుకు మరొకసారి ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంకు ఉన్నటువంటి కస్టమర్లందరికీ కూడా, రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, అట్లాగే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి నాయకులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
సార్ ఒకసారి ఎలా చూడండి సార్. సత్యనారాయణ గారు.
సార్ ఒకసారి చేతి పెట్టుకోండి సార్, చేతి పెట్టుకోండి సార్.
Okay sir, okay sir.
Apparao గారు చెప్పండి చెప్పండి చెప్పండి, పైకి తీసుకెళ్ళిపో.
ఎంతో ప్రతిష్టాకరమైనటువంటి బ్యాంకు ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్. ఇంకొక విషయం ఏంటంటే, మన సార్వత్రిక ఎన్నికలు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా స్టేట్లోనే ఎన్నికలు జరిగినటువంటిది ఈ బ్యాంకు ఎలక్షన్. ఆనాడు మనం జనరల్ ఎలక్షన్లో ఏ విధంగా అయితే వన్ సైడ్గా కొట్టుకుపోయామో, ఈనాడు శంకర్రావు గారి ప్యానల్ కూడా వన్ సైడ్గా ఊహించని విధంగా గెలుపు పొందడం అందరికీ ఆనందంగా ఉంది. ఈ రోజున శంకర్రావు గారు ప్రమాణ స్వీకారం చేశారు చైర్మన్ గా. వాళ్ళ మెంబర్లు కూడా మెంబర్లుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే మేము చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా ఈ బ్యాంకు గత జరిగిన 5 ఏళ్లలో కూడా భ్రష్టు పట్టిపోయింది. ఆ మగిలిని వదిలించి శంకర్రావు గారు కరెక్ట్ అయిన లైన్లో తీసుకొచ్చి అందరికీ కూడా మంచి చేసి డిపాజిట్ దారులకి నమ్మకం కలిగేలాగా చేస్తాడనే ఆశాభావం మా అందరిలోనే ఉంది. కాబట్టి సల్లా శంకర్రావు గారిని మేము సపోర్ట్ ఇవ్వడమే కాకుండా ప్రజలు కూడా వన్ సైడ్ 80% శంకర్రావు పడితే 20% వాళ్ళకి పడింది. ఇంకా దుర్మార్గ ప్రవేశాలు ఏంటంటే, వాళ్ళ ప్యానల్ నెంబర్లు వేసి దాని మీద సల్లా శంకర్రావు గారు బెల్ట్ అని పెట్టారంటే మీ శాతకానితనం అది, మీ పిరికితనం అది. పిరికితనం ఇచ్చి ఏదో మోసం చేసి గెలాలంటే ఏతనం ఉన్నది శాతకాని వాళ్ళు కాదు. ఎన్నో ఎలక్షన్కి 65% దాటి వెళ్తుంది 70 వరకు అని అనుకుంటే 80% వచ్చింది. ఎందుకంటే మా అంచనాలు ఎప్పుడు కూడా ఫెయిల్ అవ్వవు. ఖచ్చితంగా ఈ బ్యాంకుకి మంచి పేరు తీసుకొచ్చి ప్రజల యొక్క మన్ననలు పొందుతారు ఈ శంకర్రావు గారి బెల్ట్ అని, శంకర్రావు గారి చైర్మన్ అని నమ్మకంతో వారికి శుభాకాంక్షలు.
బాబు గారు, బాబు గారు సార్ పట్టుకోండి, పట్టుకోండి ఒకసారి. ఓకే అండి, ఓకే అండి.
ఒకసారి.